శివాయ గురవే నమః. శ్రీవల్లభా సమాశ్లిష్టం దశహస్తం గజాననం గణనాథమహం వందే సర్వసిద్ధిప్రదాయకం. శ్రీకృష్ణ శరణం మమ. శ్రీమన్మహాభారతం అస్మద్గురువరేణ్యులు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి యొక్క అపార కారుణ్యానికి పరిపూర్ణ నిదర్శనం ఈ శ్రీ మహాభారత ప్రవచన మహాయజ్ఞం. యజ్ఞం అంటేనే త్యాగపూర్వక కర్మ అని గురుదేవుల యొక్క పలుకుల ద్వారా ఎన్నోసార్లు విన్నాం. అటువంటి తెలుగు పలుకులతో సమకూర్చి ఎన్నో పద్యాలతో మార్మ్రోగించి ఏ నేలనైతే పునీతం చేశారో కవిత్రయమైన నన్నయ, తిక్కన, ఎర్రాప్రగడ, అటువంటి తెలుగు నేల రాణ్ మహేంద్రవరం గోదావరి తీరం పుణ్యనది ప్లావితమైన ఈ ప్రదేశంలో వ్యాస ప్రణీతమైన వ్యాసుడు చెప్పగా శ్రీ మహాగణపతి లిఖించిన మహాభారతం ఈ నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు ప్రారంభం కాబోతుంది. అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఆ జగద్గురువు యొక్క పాంచజన్య శంఖారావ సదృశమైన గురుదేవుల యొక్క స్వరంలో మహాభారతాన్ని మనం వినబోతూ ఉన్నామంటే ఇది ఒక జీవితకాల ధన్యత, అంటే లైఫ్ టైం అచీవ్మెంట్ వంటిది. కారణం ఏమిటి అంటే జీవితానికి ధన్యతనిచ్చే ధర్మ అర్థ కామ మోక్షాల సంగతి, పొందవలసిన సద్గతి ఎలా ఉంటుందో, ఎలా దాన్ని చేరుకోవాలో ఎవరు చెప్పగలరు? అవ్యాజ కరుణామూర్తులైన జగద్గురువులు తప్ప, సద్గురువులు తప్ప. ఏ కారణం చేతి మహాభారతం చెబుతున్నారు అని అడిగితే ఏం చెప్తాం? వారి యొక్క అపారమైన కారణం లేని కారుణ్యం మాత్రమే దానికి కారణమని. మహాభారతం అంటే మన కథ, మన ఇతిహాసం కదా. అయితే మన చరిత్ర మనకే తెలియలేకపోవడం, తెలుసుకొనలేకపోవడం మరీ విచిత్రం. ఇంకా చిత్రం ఏమిటి అంటే అక్షరాస్యత పెరుగుతున్న కొద్దీ పఠనం ఆగిపోవడం, అధ్యయనం నిలిచిపోవడం. దానికి కారణం సాంకేతిక అభివృద్ధి అని చెప్పుకుందామా? అధ్యయనం చెయ్యలేని అల్పబుద్ధులు మావి అని అంగీకరిద్దామా? మనం ఏమన్నా అనుకున్నా అనుకోకున్నా కూడా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అన్నట్టుగా అభ్యుత్థానమైన ఆ గురుతేజం యుగే యుగే సంకల్పించి అనుగ్రహించడమే ఇటువంటి మహాసత్కార్యాలకు, ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రవచనాలకు గొప్ప ఉదాహరణగా మనం గ్రహించాల్సిందే కదా. తెలుగువారే కాదు, భారతీయత అనేది తమ యొక్క ప్రాణంగా నిలుపుకున్న సనాతన ధర్మంలో ఉన్నవారు ఎవరికైనా సరే ఈ మహాభారత ప్రవచన యజ్ఞం అనేది చరిత్రలో నిలిచిపోయే ఒక మహాఘట్టం. కారణం ఏమిటి అంటే దీనికి ఆపై భాష్యాలు వస్తాయి, అవి అనేక భాషల్లో అనువాదం కూడా కాబోతూ ఉంటాయి. అప్పుడు లక్ష శ్లోకాలు గల మహాభారతాన్ని ఇంత సారాంశంగా ఈ శ్రవణ మాధ్యమం ద్వారా గురుదేవులు ఎలా అందించారా అని ముందు తరాలు కూడా బహుశా విస్తుపోతాయి. మన ధన్యత ఏమిటంటే మనం ఆ నడుస్తున్న చరిత్రకు సాక్షులం కావడం. ఈ పంచమ వేదాన్ని, ప్రణవనాదాన్ని అందించాలి అంటే నడయాడే, నవ్వుతూ తిరుగాడే, మాట మాటలో మహావాక్యాల్ని పొందుపరుస్తూ ఉన్న గురుదేవులే మనకు శరణ్యం. శ్రీకృష్ణ శరణం మమ. అందుకే స్వయంగా ఋషిపీఠం ఆధ్వర్యంలో ఇది రూపుదిద్దుకుంటోంది. ఇది రాజమహేంద్రవరం ఋషిపీఠం సత్సంగమా, హైదరాబాద్ ఋషిపీఠ సత్సంగమా, బెంగళూరా, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికానా, ఏదైనా సరే శిష్య గణానికి, ఆస్తిక జనావళికి ఇదే కేంద్రం. గురుచరణాలను ఆశ్రయించి ఆ సన్నిధిలో అది వినడమే ఒక మహాభాగ్యం. అయినప్పటికీ ఇక్కడ ఉన్నది గణపతి గణం. ఈ స్వానందేశుని గణంలోని పెద్దల్ని చూస్తూ ఉంటే, ఒక్కొక్కరు చేస్తూ ఉన్న కృషిని చూస్తూ ఉంటే ఈ ప్రవచనం కోసం ఒక్కటే అనిపించింది. శ్రీకృష్ణ పరమాత్మ రథానికి పూంచిన అశ్వాల వలె వాళ్ళంతా ఉత్సాహంగా ఇవన్నీ ఈ నిర్వహణ బాధ్యతలన్నీ చూసుకుంటూ ఉంటే ఆహా, శ్రీకృష్ణ శరణం మమ అని. దాదాపు సంవత్సరము ముందు నుంచే దీనికోసం ప్రణాళికలు రచించడం, ప్రచారాన్ని నిర్వహించడం, పద్ధతిగా వేదికను తీర్చిదిద్దడం, నగర సంకీర్తనల ద్వారా వాడవాడలా దీన్ని అంటే ఈ ప్రవచన కార్యక్రమ విశేషాన్ని అందించడం. ఒక్కటేమిటి, నిమిత్తమాత్రం భవసవ్యసాచిన్ అని స్వామి చెప్పినప్పటికీ కూడా తన వంతుగా నీలుడు నలుడు చేసినంత కాకపోయినా తన వంతుగా ఒక ఉడత ఆ వారధి కట్టడానికి ఎలా చేసిందో అలా చేస్తున్న పెద్దల దగ్గర నుంచి పిన్నల వరకు అందరూ దీనిలో భాగస్వాములే, స్వామి సేవకులే, వినేవాళ్ళు కూడా సేవకులే. నిజానికి వినడం అనే సేవ అంటే పూజ. అది చేయడమే ఇక్కడ చాలా ముఖ్యమైన అంశం. అందుకే ఆ వినడమే ఒక జీవితకాల ధన్యత, లైఫ్ టైం అచీవ్మెంట్. పూర్తిగా వినాలి, ప్రత్యక్షంగా వినాలి, ప్రత్యక్ష ప్రసారంలో వినాలి. ఆ తరువాత అయినా సరే ప్రశాంతంగా దాన్ని ఆకలింపు చేసుకునే పరిస్థితి సమకూరినప్పుడైనా వినాలి, విని తీరాలి. వినడం ప్రారంభించిన తర్వాత అర్థమవుతుంది ఇది ఎంత పెద్ద అచీవ్మెంటో. వినడం పూర్తయిన తర్వాత కూడా తెలిసొస్తుంది ఇది తప్పనిసరిగా చేయవలసిన అచీవ్మెంట్ అని. విన్నాక, మళ్ళీ మళ్ళీ విన్నాక, వింటూనే వింటూనే ఉంటేనే ఆ ధన్యతను పొందగలం. గురుదేవులు మహాభారతం చెప్పడం ఒక రకంగా మొదటిసారి కూడా కాదు. హైదరాబాదులో పద్దెనిమిది రోజులు, భీమవరంలో పదిహేను రోజులు, అలాగే మూడు పూటలు కలిపి పద్దెనిమిది పూటలు ఇక కురుక్షేత్రం వంటి మహాపుణ్యక్షేత్రాల్లో భీష్ముడు చెప్పిన ధర్మ జ్ఞానాల పేరుతో ప్రవచనం ఇవ్వడం, ఇదే కొంతమూరులో అంటే వల్లభ గణపతి యొక్క క్షేత్రంలో భీష్ముడు చెప్పిన భక్తి జ్ఞాన ధర్మ అంశాల పేరుతో, ఇక శాంతి అనుశాసనిక పర్వాల పేరుతోనూ రకరకాల ప్రదేశాల్లో గురుదేవులు మహాభారతాన్ని ప్రవచిస్తూనే ఉన్నారు, అనుగ్రహిస్తూనే ఉన్నారు. అంతేనా? మహాభారత హృదయమైన భగవద్గీతను నలభై రోజులు దాటి మరీ మనకు అనుగ్రహించారు. దానిలోనే అంతర్భాగాలైన విష్ణు సహస్రనామం, శివ సహస్రనామాన్ని అందించారు. అన్నిటికన్నా అత్యద్భుతంగా తోచేది మహాభారతంలో శివలీల. దాన్ని చెన్నై నగరంలో అలాగే శ్రీశైలంలో కూడా చెప్పడం జరిగింది. అసలు శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అనే ఒక మహామంత్రానికి భాష్య రూపం ఇస్తే, లేదు పాత్రల చిత్రీకరణ జరిపి ఆ పాత్రల ద్వారా, ఘట్టాల ద్వారా, వివిధ సన్నివేశాల ద్వారా, సందర్భాల ద్వారా సారాంశంగా అందించేదేమైనా ఉంది అంటే అది మహాభారతమే అని కూడా తెలియజేస్తారు కదా గురుదేవులు. అంతేకాదు, తమ పితామహులు తమ తండ్రి గారికి ఆస్తిగా ఇచ్చినది శాంతి అనుశాసనిక పర్వాలు అని కొంతమూరులో ఈ శాంతి అనుశాసనిక పర్వాల మీద చెప్తూ ఉన్నప్పుడే ఒక మాటగా చెప్పారు. అప్పుడు అనిపించింది, ఓహో, మహాత్ముల సద్గురువుల ఆస్తి పంపకాలు ఇలా ఉంటాయన్నమాట అని. దానిలో మనకు కూడా వాటా కావాలి కదూ. అందుకే మనం జీవించి ఉండగానే జరుగుతున్న ఈ మహాఘట్టంలో భాగస్వాములమై అనుగ్రహానికి పాత్రులమైపోదాం. అదే మనమై మిగిలిపోదాం. ఆ అనుగ్రహాన్ని ఇవ్వమని గురు చరణాలను వేడుకుంటూ సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ.